హాయ్ అండి అందరికీ, welcome back to our channel Vinnu Mother vlogs. So ఈరోజు ఈ వీడియో వచ్చేసి టీ లవర్స్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ పీపుల్ వాళ్ళ డే అనేది టీతోనే స్టార్ట్ చేస్తూ ఉంటారు. బట్ రోజు సేమ్ ఫ్లేవర్లో టీ లేదా కాఫీ తాగి బోర్ కొడుతుందా? అయితే ఈరోజు ఈ వీడియోలో నేను మీకు సిక్స్ డిఫరెంట్ ఫ్లేవర్లో tea recipes అనేవి షేర్ చేసుకోబోతున్నానండి. ఒక్కసారి మీరు ఈ ఫ్లేవర్స్లో రోజుకో టీ అనేది ట్రై చేసి చూడండి, మీకు ఆ డే మొత్తం అనేది చాలా పీస్ఫుల్గా అయితే స్టార్ట్ అయిపోతుంది. ఇంకా లేట్ చేయకుండా ఆ రెసిపీస్ ఏంటో చూసేద్దాం. ఫస్ట్ వన్ వచ్చేసి మసాలా టీ. ఈ మసాలా టీకి మనకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక బిర్యానీ ఆకు, అలాగే వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి సోంపు, అలాగే ఒక యాలుక్కాయ, ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక మూడు లవంగాలు, ఒక ఆరు ఏడు వచ్చేసి మిరియాలు, ఇలా రెండు దాల్చిన చెక్క ముక్కలు, అలాగే చిన్న అల్లం ముక్క పీల్ చేసేసుకున్నటువంటిది. ఇంకా ఈ స్పైసెస్ అన్నీ తీసేసుకొని మనం చిన్న రోల్ ఉంటుంది కదా, ఆ రోల్లో వేసేసుకొని కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేసుకోండి, మరి పేస్ట్ లాగా అయితే దంచేసుకోవద్దు. ఇంకా మీకు గనక రోల్ కనుక అవైలబిలిటీ లేకపోతే చిన్న మిక్సీ జార్లో అయినా సరే మీరు కోర్స్గా బ్లెండ్ చేసేసుకోవచ్చు. అంటే మరీ పేస్ట్ లాగా కాకుండా కొంచెం కోర్స్గా అయితే బ్లెండ్ చేసేసుకోండి. మనం టీలో ఈ మసాలా వేసినప్పుడు అనేది ఆ ఫ్లేవర్స్ అనేది మన డికాషన్లో వచ్చేసి మంచి మసాలా టీకి మంచి టేస్ట్ అనేది వస్తుందండి. చూడండి, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, ఇట్లా కొంచెం కచ్చా పచ్చాగా అయితే దంచేసుకోండి. నెక్స్ట్ టీ ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసుకొని అందులో మన క్వాంటిటీకి తగ్గట్లు కొంచెం వాటర్ అయితే యాడ్ చేసేసుకోండి. ఇక్కడ మీకు ఏమేమి ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయాలో చెప్తున్నానండి. టీ క్వాంటిటీ అనేది మీరు ప్రిపేర్ చేసే దాన్ని బట్టి అయితే ఇవన్నీ యాడ్ చేసేసుకోవచ్చు. ఇంకా next one and half tablespoon వచ్చేసి టీ పౌడర్ యాడ్ చేసుకోండి. దానికి మనకి షుగర్ వచ్చేసి టూ టేబుల్ స్పూన్ అయితే కరెక్ట్గా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇందులోనే మనం ఆల్రెడీ దంచి పెట్టేసుకున్నటువంటి ఈ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకొని ఈ టీ డికాషన్ అనేది చాలా మంచిగా అయితే మరిగిపోవాలండి. మనం ఎంత అయితే ప్రిపేర్ చేసాం దానికి హాఫ్ వరకు వచ్చేటట్టు మరిగిపోవాలి. టీ డికాషన్ అనేది ఎంత మంచిగా మరిగితే మనకి ఈ టీ టేస్ట్ అనేది అంత స్ట్రాంగ్గా అయితే ఉంటుందండి. అలా కొంచెం టెన్ మినిట్స్ మరిగిన తర్వాత ఇందులోనే కాచి చల్లార్చి పెట్టుకున్నటువంటి పాలు అనేది కొంచెం యాడ్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ వచ్చేసి ఇలా బాయిల్ చేసేసుకోండి మంచిగా. ఈ టీ డికాషన్ ఎంత మంచిగా మనం బాయిల్ చేసుకుంటే టీ అనేది అంత స్ట్రాంగ్గా ఉంటుందండి. ఎంత స్ట్రాంగ్గా ప్రిపేర్ చేసుకుంటే టీ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఇలా సర్వ్ చేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే మసాలా టీ అనేది చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోతుంది. ఇదిగోండి చూస్తున్నారు కదా, మసాలా టీ అయితే రెడీ అయిపోతుంది. సెకండ్ వన్ వచ్చేసి లెమన్ టీ. ఈ లెమన్ టీకి కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఒక యాలుక్కాయ, అలాగే కొంచెం అల్లం ముక్క, ఒక ఐదారు వచ్చేసి మిరియాలు. వీటిని కూడా రోట్లో వేసుకొని మంచి కచ్చా పచ్చాగా అయితే దంచేసుకోండి. ఈ లెమన్ చాలామంది ఎర్లీ మార్నింగ్ హాట్ వాటర్లో లెమన్ పిండేసుకొని కొంచెం హనీ వేసేసుకొని తాగుతూ ఉంటారు కదా, అలా ఇలా లెమన్ టీని కూడా ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం వల్ల ఈ లెమన్లో మనకి సిట్రిక్ యాసిడ్ ఎక్కువ ఉండడం వల్ల మనకి డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా బాగా పనిచేస్తుందండి. మనకు మంచిగా కూడా ఆకలి అనేది వేస్తుంది. ఇంకా ఇలా ఈ లెమన్ టీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్ యాడ్ చేసుకుని వన్ టేబుల్ స్పూన్ వచ్చి షుగర్ యాడ్ చేసేసుకొని ఇంకా అది కొంచెం మరిగిన తర్వాత మనం ఆల్రెడీ దంచి పెట్టేసుకున్నటువంటి ఆ మసాలా ఏదైతే ఉందో అది కూడా వేసేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు మంచిగా రోలింగ్ బాయిలింగ్ అంతవరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ డికాషన్ ఎంత మంచిగా మరిగితే మనకి ఈ టీ టీ టేస్ట్ అనేది అంత మంచిగా అయితే ఉంటుందండి. ఇలా మంచిగా మరిగిచ్చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఈ టీని సర్వ్ చేసేసుకొని ఇంకా ఇలా సర్వ్ చేసేసుకున్న తర్వాత పైన మనకి ఒక హాఫ్ లెమన్ తీసేసుకొని కొంచెం విత్తనాలు తీసేసుకొని పైన అయితే పిండేసుకోవాలి. ఇలా ఎర్లీ మార్నింగ్ మన లెమన్ టీని తీసుకోవడం వల్ల వెయిట్ లాస్ అయ్యే వాళ్ళకు కూడా చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. అలాగే ఈ లెమన్ వల్ల మనకి ఈ లెమన్ సిట్రిక్ యాసిడ్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల మన డైజెస్ట్ సిస్టమ్ పనిచేసి మంచిగా ఆకలి కూడా వేస్తుంది. అంటే ఎవరికైనా ఆకలి వేయకపోతే ఇలా ఎర్లీ మార్నింగ్ తీసుకోవడం మంచి ఆకలి కూడా వేస్తుంది. ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ థర్డ్ వన్ వచ్చేసి స్పెషల్ టీ. ఈ స్పెషల్ టీ కోసం మనకు కావాల్సినటువంటి ఇంగ్రీడియంట్స్ వచ్చేసి ఇక ఒక చిన్న అల్లం ముక్క, అలాగే రెండు యాలకులు, వీటిని తీసేసుకొని ఇందాక చూపించినట్లే కచ్చా పచ్చాగా అయితే దంచేసేసుకోండి. ఈ స్పెషల్ టీకి మనకు మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి సాఫ్రాన్ పౌడర్ అండి. ఈ సాఫ్రాన్లో మంచి రంగు, రుచి, సువాసన వీటితోనే కాకుండా మంచి ఔషధ గుణాలు అయితే ఉన్నాయండి. ఈ ఇప్పుడు ఈ స్పెషల్ టీ తయారు చేసుకోవడం కోసం మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టేసుకుని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకోండి. ఆ వాటర్ కొంచెం మరిగిన తర్వాత అందులోనే ఒక వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్, అలాగే ఒక one and half table spoon వచ్చేసి షుగర్ యాడ్ చేసేసుకొని అందులోనే మనం ఆల్రెడీ దంచి పెట్టేసుకున్నటువంటి అల్లము యాలకుల పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసేసుకొని మంచి రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు ఈ డికాషన్ అయితే మరిగించుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఈ స్పెషల్ టీలో వచ్చేసి కుంకుమ పౌడర్ యాడ్ చేయడం వల్ల ఈ కుంకుమ పువ్వులో చాలా మంచి ఔషధ గుణాలు అయితే ఉన్నాయి కదా. ఇంకా ఇందులో కొంచెం అలాగే మనం కాచి చల్లార్చి పెట్టేసుకున్నటువంటి పాలు కూడా కొంచెం యాడ్ చేసేసుకోండి. ఆల్రెడీ మిల్క్ అనేది ఒక్కసారి కాచి చల్లార్చి పెట్టేసుకున్నటువంటి మనకు అన్నిటిలోకి యూజ్ అవుతుందండి. ఇంక ఇలా పాలు వేసుకున్న తర్వాత కూడా కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయిన తర్వాత మనం వీటిని స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకొని ఇంకా పైన వచ్చేసి మనం ఈ సాఫ్రాన్ పౌడర్ అనేది యాడ్ చేసేసుకొని సర్వ్ చేసేసుకోవచ్చు. ఈ సాఫ్రాన్ పౌడర్ని తీసుకోవడం వల్ల మనకు అనేది ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా బాగా డెవలప్ అవుతుందండి. అంతేకాకుండా మనకు డైలీ వచ్చేటటువంటి స్ట్రెస్ నుంచి కూడా కొంచెం అనేది రిలీఫ్ అనేది వస్తుంది. మనం టీలో ఈ సాఫ్రాన్ అనేది యాడ్ చేసుకొని సర్వ్ చేసుకోవడం వల్ల మన స్కిన్ టోన్ కూడా చాలా మంచిగా అయితే ఇంప్రూవ్ అయితే అవుతుందండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి హైదరాబాద్ ఫేమస్ అయినటువంటి ఇరానీ చాయ్. ఈ ఇరానీ చాయ్ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని వాటర్ బాయిలింగ్ అయిన తర్వాత నెక్స్ట్ వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్, అలాగే ఒక one and half table spoon వచ్చి షుగర్ యాడ్ చేసుకొని మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు డికాషన్ అయితే మరిగించుకోవాలి. ఇలా ఈ డికాషన్ని మరిగించుకున్న తర్వాత మనకి ఇరానీ చాయ్కి మెయిన్గా వచ్చేసి మనకి హాఫ్ క్వాంటిటీ వచ్చేసి రెండు ఈక్వల్ క్వాంటిటీ అంటే డికాషన్ మనం కాచి చల్లార్చి పెట్టుకున్న మిల్క్ వచ్చేసి రెండు సేమ్ క్వాంటిటీలు తీసుకున్నప్పుడు మాత్రమే ఇరానీ చాయ్ అనేది మంచి టేస్ట్ అనేది వస్తుంది, టేస్ట్ టెక్స్చర్ అనేది వస్తుందండి. మనం ఆల్రెడీ కాచి చల్లార్చి పెట్టుకున్న పాల మీద వచ్చినటువంటి మీగని తీసేసుకొని మంచిగా ఇలా క్రష్ చేసేసుకొని మీకు వీడియోలో కనిపిస్తున్నాయి ఇలా స్పూన్ సహాయంతో మంచిగా క్రష్ చేసేసుకొని ఆ టీ కప్లో వేసేసుకొని మంచిగా అయితే తిప్పేసుకోండి. ఒక్కసారి మనకి ఇరానీ చాయ్ తాగేటప్పుడు మధ్యలో మధ్యలో మనకి ఇలా తగులుతూ ఉంటే ఇరానీ చాయ్ అనేది చాలా మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. మీరు కూడా ఒక్కసారి అయితే ట్రై చేయండి. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసి బ్లాక్ టీ. ఈ బ్లాక్ టీ ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసేసుకొని ఈ వాటర్ కొంచెం రోలింగ్ బాయిలింగ్ అయినంత వరకు మరిగించుకొని నెక్స్ట్ అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్, అలాగే వన్ టేబుల్ స్పూన్ లేదా one and half table spoon వచ్చి షుగర్ యాడ్ చేసేసుకొని ఈ డికాషన్ మంచిగా మరిగించుకోవాలి. ఎలా అంటే రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు మరిగించేసుకొని మనం టీ కప్లో వేసేసి సర్వ్ చేసుకుంటే అయిపోతుందండి. ఈ బ్లాక్ టీ అనేది మనకి వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, అంటే డైట్ ఫాలో అయ్యే వాళ్ళకు రెగ్యులర్గా వాళ్ళ డైట్లో ఎర్లీ మార్నింగ్ అనేది బ్లాక్ టీని యాడ్ చేసేసుకోవడం వల్ల చాలా వాళ్ళు చాలా సింపుల్గా అనేది వెయిట్ లాస్ అనేది అవుతారు. అంతేకాకుండా ఈ బ్లాక్ టీ వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా డెవలప్ అయితే అవుతుంది.
అంతేకాకుండా మన బాడీలో ఉన్నటువంటి చెడు కొలెస్ట్రాల్ ఏదైతే ఉందో దాన్ని అంతటిని మనకు రిమూవ్ చేసేసి మంచిగా క్లీన్ చేసేసి మనకి గుండె జబ్బులు, క్యాన్సర్ ఇటువంటివి రాకుండా కూడా ఈ బ్లాక్ టీ అనేది చాలా బాగా అయితే యూజ్ అవుతుందండి. అంతేకాకుండా ఈ బ్లాక్ టీలో మనకి యాంటీ ఆక్సిడెంట్లు అనేది చాలా ఎక్కువ మోతాదులో ఉంటాయండి. అందుకని చెప్పేసి మనం రెగ్యులర్గా ఎర్లీ మార్నింగ్ మన డైట్లో ఈ బ్లాక్ టీని తీసుకోవడం వల్ల మనకి మన బాడీకి కూడా చాలా ఇమ్యూనిటీ పవర్, డైజెస్టివ్ సిస్టమ్ అనేది చాలా మంచిగా పనిచేస్తుంది. ఈ ఒక్కసారి అయితే మీరు కూడా అయితే ట్రై చేయండి. నెక్స్ట్ సిక్స్త్ వన్ వచ్చేసి మనకి ఐస్ టీ. ఈ ఐస్ టీని ప్రిపేర్ చేసుకోవడం కోసం మనం స్టవ్ ఆన్ చేసేసుకుని ఒక గిన్నె పెట్టేసుకొని అందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకుని అది కొంచెం బాయిలింగ్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వచ్చేసి టీ పౌడర్, అలాగే one and half table spoon వచ్చేసి షుగర్ యాడ్ చేసేసుకోండి. ఇంక ఇది కూడా మంచిగా రోలింగ్ బాయిలింగ్ అయ్యేంత వరకు ఈ డికాషన్ అయితే మరిగిచ్చేసుకోవాలండి. ఇలా డికాషన్ మరిగిపోయిన తర్వాత మనం టీ కప్లో వచ్చేసి ఒక రెండు మూడు వచ్చేసి ఇలా లెమన్ని చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసేసుకొని వేసేసుకోండి. అలాగే ఇందులో పుదీనాను కూడా కొంచెం క్రష్ చేసేసుకొని వేసేసుకోవాలి. ఇలా మనం పుదీనాని అలాగే మనం ఈ లెమన్ యాడ్ చేసుకున్న తర్వాత మనం ఏదైతే డికాషన్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నామో అది కూడా ఇందులో అయితే టీ కప్లో అయితే యాడ్ చేసేసుకొని ఇంకా ఫైనల్గా మనకి ఇందులో వచ్చేసి కొంచెం ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా, అవి ఒక వన్ ఆర్ టూ అయితే యాడ్ చేసేసుకోండి. ఇలా హాట్ హాట్గా సర్వ్ చేసుకోవడం వల్ల ఈ ఐస్ టీకి మనకు మెయిన్ వచ్చేసి ఈ లెమన్ ఫ్లేవరు, ఈ పుదీనా ఫ్లేవరు, అలాగే మనం ఐస్ క్యూబ్స్ యాడ్ చేస్తాం కదా, అది కొంచెం కూల్ కూల్గా ఉండడం వల్ల ఈ ఐస్ టీ అనేది చాలా మంచిగా అయితే ఉంటుంది. టేస్ట్ ఆ ఫ్లేవర్స్ అన్నీ తెలుస్తుంది. ఓకే అండి, ఈ రెసిపీస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి అలానే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను. Okay, bye.